ఇంకో ఇదే కమలం పువ్వు చూస్తున్నా, ట్రై చేస్తున్నా తీయడానికి. ఇంకో ఇదే ఇప్పుడు తీయాలి, అది నాకు భయం వేస్తుంది. ట్రై చేస్తా మ్యాక్సిమం అయితే తీయడానికి. పడుకొని తీయాల్సి వస్తుంది. తీసాను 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 బ్రో. లాస్ట్కి అయితే చూసారు కదా, లాస్ట్కి అయితే కమలం పువ్వు తీసాను. చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. చూసారు కదా, ఇలాంటి వాతావరణంలో ఇంకా చాలా ఉన్నాయి ఈ కొల్లాయిలో. చాలా నీట్గా ఉన్నాయి. చూసారు కదా, ఇది వాటర్కు మంచిగా ఫ్రెష్గా అనిపిస్తుంది. మార్నింగ్ టైం కాబట్టి చాలా బాగుంది. చూసారు కదా, ఇక్కడ కింద ఇంకా చాలా ఉన్నాయి, చూపిస్తాను మీకు ఇంకా. ఆ బ్యాక్గ్రౌండ్లో కూడా బ్యాక్లో చాలా ఉన్నాయి. ఆ లాస్ట్లో ఆ బ్యాక్లో చాలా బాగున్నాయి. ఇంకా చెరువులోకి వెళ్తే ఇంకా చాలా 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 అంటే చాలా ఉన్నాయి, చెప్తాను మీకు, ఇంకా చూపిస్తాను. ఓకేనా?